కొమ్మినేని రమేష్ బాబు, గోకినపల్లి, ముదిగొండ మండలం, మధిర కాన్స్టిట్యున్సీ, ఖమ్మం జిల్లా.
ఎమ్మెల్యే.
మధిర నియోజకవర్గ MLA Mallu Bhatti Vikramarka, deputy CM.
6 గ్యారంటీలు మీ మండల స్థాయిలో ఏ విధంగా డెవలప్ అవుతున్నాయి?
6 గ్యారెంటీల్లో నెంబర్ 1 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఇది చేస్తుంది. గ్యాస్ సిలిండర్లు కూడా 500 గ్యాస్ సిలిండరు మంచి సక్సెస్ అయింది. అదేవిధంగా రుణమాఫీ 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు కొన్ని కొన్ని అయినాయి. రాని వాటికి కూడా భట్టి గారు క్లియర్గా ఏ అగ్రికల్చరల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రాని వాళ్ళు ఏమైనా ఉంటే డీటెయిల్స్ ఆధార్ నెంబర్ ఇచ్చి ఇచ్చేసి చేయమని అంటున్నారు. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పారదర్శకంగా ఈ ప్రభుత్వం ఇది చేస్తుంది. ముఖ్యంగా ఇళ్ళది కూడా ఆల్రెడీ మాకు ముఖ్య సమావేశాలు చెప్పడం జరిగింది. 3,500 ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇచ్చే దాంట్లో భాగంగా ఇది చేస్తున్నారు. ఇళ్ళు కూడా అతి త్వరలో ఇది చేస్తారని చేస్తాం.
సార్, ఇక్కడున్న స్థానికంగా ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి కావడం ఇది మీరు ఏ విధంగా చూడొచ్చు సార్ దాన్ని?
జనరల్గా అతను ఐఏఎస్ స్థాయి, కలెక్టర్ స్థాయి, ఇది చాలా అభివృద్ధి పదంలో కాంప్రమైజ్ కాకుండా ఇది చేసేది. గతంలో డిప్యూటీ సీఎం, డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడే బోల్డ్ అంత డెవలప్మెంట్ చేశారు. మిగిలిపోయి ఉన్న ఇదిని కొన్ని కోట్లు వెచ్చించి నిధుల ప్రవాహాన్ని తీసుకొచ్చి మధిర నియోజకవర్గం, ముఖ్యంగా ముదిగొండ అభివృద్ధి పదంలో తీసుకెళ్తుండ్రు.
సార్, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు శిక్ష పడట్లేదు సార్?
చట్టం తను తను చేసుకుని పోతుంది. చట్టరీత్యా అది లీగల్ కొంచెం కోర్టు ద్వారా అన్ని ఎవిడెన్స్ తోటి ఇది చేస్తుంది. వదిలిపెట్టే సమస్య లేదు. తప్పకుండా ప్రభుత్వం దాని మీద మరీ కుటుంబ సభ్యులు మాట్లాడేది కూడా ఇది చేసింది మీ అందరికీ తెలుసు. దాన్ని తప్పకుండా నడుస్తుంది. మీకు తెలుసు, ఇంట్రాగేషన్ ఇది ప్రాసెస్ ఉంటుంది కదా, అది నడుస్తూనే ఉంది.
సార్, ఇక్కడ ఈ స్థానికంగా ఉన్న మహిళలు కొంతమంది మహిళలకు రక్షణ లేదు, హోంశాఖ కరెక్ట్ లేదని చెప్పేసి కొంతమంది మహిళలు అంటున్నారు సార్, దీనిపైన మీరేమంటారు?
తప్పు అది. గత 10 సంవత్సరాల పాలన కంటే పోలీసు ఇది బ్రహ్మాండంగా మంచిగా నడుస్తుంది. మేము అట్లేం భావించట్లేదు. ఒకవేళ ఏదైనా జరుగున్నా కానీ ఎమ్మటే రెక్టిఫై చేసి దాన్ని పసిగట్టి ఇది చేస్తున్నాం. మీరు చూస్తూనే ఉన్నారు, కిడ్నాప్ అయినా ఇది చేసిన ఎమ్మటే 12 గంటల్లో తీసుకొచ్చిన ఘటనలు ఉన్నాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎస్సీ మహిళని విచక్షణారహితంగా కడితే సీఎం రాష్ట్రపతి స్థాయికి తీసుకొచ్చి భట్టి గారు చింతకాని మండలంలో ఉన్న మహిళను ఆ ఫ్యామిలీని కాపాడిన వైనం కూడా మీ అందరికీ తెలుసు. తప్పకుండా పోలీసు పకడ్బందీగా పనిచేస్తుంది.
సార్, ఇప్పటికీ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలే ఇంకా అమలు చేస్తున్నారు సార్ రాష్ట్రంలో. ఈ మీరు ప్రకటించిన పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి సార్?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మంచి పథకాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసేస్తుందని చెప్పలే. వాటిని కొనసాగిస్తేనే కొత్త పథకాలు వీటిని తప్పకుండా చేస్తాను.
సార్, ఉచిత బస్సు పైన కొంతమంది మహిళలు కానీ ఎవరైనా కొంచెం మార్పులు చేర్పులు చేయాలని అంటున్నారు, దీనిపైన మీరేమంటారు?
మార్పులు చేర్పులు అంటే కొంచెం ఆటోస్కి ఇబ్బంది అవుతుంది అన్నదే ఉన్నది. ఆటో కొంచెం బస్సులు తక్కువైనాయి అనేది కామెంట్ వస్తుంది. అనేక కొత్త బస్సులు తీసుకొచ్చి చేస్తున్నారు. దాన్ని రెక్టిఫై చేసి బస్సుల్ని ఎక్కువ ఇది చేస్తున్నారు. ఏ బస్సు చూసినా కానీ ఫుల్గా ఇదవుతుంది. ఈ మండలంలో కూడా 2-3 గ్రామాలకు బస్సులు వెళ్ళకపోతే మననే బట్టి గారి దృష్టి తీసుకొస్తే బస్సులు నడుస్తున్నాయి. సరే, ఒత్తిడి ఎక్కువ ఉన్న మాట వాస్తవం. దాన్ని ఎక్కువ బస్సులు పెంచి చేయడానికి మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ చేసాం.
సార్, భట్టి విక్రమార్క ఎప్పటి నుంచో సీనియర్ నాయకుడు, సీఎం పదవి ఉంటే బాగుండేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యిండు, మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
అది పార్టీ అధిష్టానం నిర్ణయం చేస్తుంది, మన పరిధిలో లేదు. పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ, ఖర్గే గారు సమిష్టి నిర్ణయంతో తీసుకుంటుంది. ఏదైనా ఇక్కడ లెజిస్లేచర్ పార్టీ నిర్ణయించిన క్యాండిడేట్ని ఆడిట్ చేస్తారు. మేము కూడా అంతా ఆశించినాం భట్టి గారు ముఖ్యమంత్రి అవుతారని, కానీ అధిష్టానం రేవంత్ రెడ్డి గారికి చేసింది.
సార్, కల్వకుంట్ల కవిత మీరు పేరు వినే ఉంటారు. ఆమె తిహార్ జైల్లో ఇప్పుడు ఊసలు లెక్క పెడుతుంది. ఆమె చేసిన ఒక కుంభకోణం పైన ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
లిక్కర్ కుంభకోణంలో ఇదేంది కాబట్టి జైలు పాలు ఇదైంది. దాన్ని చట్టం తన పని దాన్ని చేసిపోతూనే ఉంటుంది.
సార్, ప్రతిపక్షాలు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పిచ్చి పరిపాలన, పిచ్చి ముఖ్యమంత్రి అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. నిజంగా వాళ్ళు చేసేది పిచ్చి పరిపాలన అంటారా?
సరే, కాంగ్రెస్ పార్టీ అంటే గిట్టని వాళ్ళు, అధికారం అనుభవించి 10 ఏళ్ళు చేసిన టీఆర్ఎస్ వాళ్ళు అనేది అంటారు. అది జనానికి పబ్లిక్ తెలుసు. మాసులో కాంగ్రెస్ పార్టీ ఎలా చేస్తుంది అనేది జనానికి తెలుసు.
కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అణగదొక్కుతుంది అనుకోవచ్చా?
అదేం లేదు, బీసీ జనానికి కావాలని డిమాండ్ చేసేది కాంగ్రెస్ పార్టీ.
ఎస్సీ వర్గీకరణ పైన
ఎస్సీ వర్గీకరణ పైన ఫస్ట్ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో అవుట్ రైట్ డిసిషన్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో మీ అందరూ చూశారు. ఎమ్మటే దాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి క్యాబినెట్లో ఇచ్చేసి ఏదైతే సుప్రీంకోర్టు రూలింగ్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా దేశంలో మిగతా రాష్ట్రాల కంటే తెలంగాణ ప్రభుత్వం ముందుండి చేస్తుంది.
సార్, ఇక్కడ ప్రజలు గత ప్రభుత్వం కుటుంబ పాలనని మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు, ఇప్పుడు వాళ్ళేమో రెడ్డిల పాలన అంటున్నారు సార్, ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ. దీన్ని ఏ విధంగా చూడవచ్చు? ఇక్కడ కూడా ఉన్నారు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అంతా ఒకే కుటుంబం నుంచి ఉన్నారు.
గతంలో ఉన్నది కేసీఆర్ వాళ్ళ కుటుంబ పాలన అనేది చెప్పిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు పూర్తిగా రెడ్డి పాలన అనేది ఏం లేదు. ఉప ముఖ్యమంత్రి ఒక దళితుడైనటువంటి మా నాయకుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. అనేక మంది బీసీలు మంత్రివర్గంలో మంచి అనుభవజ్ఞులైనటువంటి క్యాబినెట్ని కూర్చి చేశారు. అహోరాత్రులు గతంలో ఏనాడైనా క్యాబినెట్ కానీ సెక్రటేరియట్కి అసెంబ్లీకి వచ్చిన సీఎం కానీ మంత్రులు రాలేదు. 18 గంటలు పనిచేస్తున్నారు ఒక్కొక్క మంత్రి. ముఖ్యంగా భట్టి గారు కూడా 18 గంటలు డైలీ పనిచేస్తున్నారు.
సార్, ప్రజాపాలన పైన ఈ ముదిగొండ ప్రజలు ఏ విధంగా ఉన్నారు?
చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. ఇదేదో ఇప్పుడు మేము చెప్తే కాంగ్రెస్ పార్టీలు చెప్పినారు, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే దానికి ఉదాహరణ. మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ మండలంలో 15,000 మెజార్టీ కాంగ్రెస్కి రావటం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూసే అనుకుంటున్నాను.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముదిగొండ మండలం ఎలాంటి అభివృద్ధి చెందుతుంది సార్?
ఎలాంటి అభివృద్ధి చెందలేదు, రూపాయి డబ్బులు ఇచ్చి ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసింది. సర్పంచులు అప్పుల పాలయ్యారు, మందు దాగి చచ్చిపోయే పరిస్థితి సర్పంచులు.
సార్, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గాన్ని కానీ ముదిగొండ మండలాన్ని కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు సార్?
చెప్పే కదా, ఇప్పుడు వచ్చిన 8 నెలల్లోనే 150 కోట్లు వెచ్చించి ఈ మండలంలో ఉన్నటువంటి మౌలిక వసతులు అనేటి లింక్ రోడ్లని, సీసీ రోడ్లని అభివృద్ధి చేశారు. ఇంకా అనేక కార్యక్రమాలు మన స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈ నియోజకవర్గానికి వచ్చింది. అభివృద్ధి ప్రదంలో నిధుల ప్రవాహంలో తీసుకొచ్చి మధిర నియోజకవర్గాన్ని, ముఖ్యంగా ముదిగొండ మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు.
సార్, ఇప్పుడు ఈ మండల స్థాయిలో మీరు కాంగ్రెస్ ఎన్ని గెలుచుకోబోతున్నారు సార్ సర్పంచ్ ఎన్నికలలో?
మేమైతే టార్గెట్ 25 గ్రామ పంచాయతీలు గతంలోనే టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే మేము 17 గెలుచుకున్నాం. రాబోయే కాలంలో 25కి 25 మేము గోల్ పెట్టుకున్నాం, తప్పకుండా విన్ అవుతాం.
ప్రతి పథకం కూడా రేషన్ కార్డుకు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్?
పెట్టాలి కదా, కంపల్సరీ అప్లికేషన్ కావాలన్న వాళ్ళకే కదా ఇచ్చేది, అడగంది అమ్మాయినా పెట్టదు కదా. తప్పకుండా రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తాం.
అంటే ఇప్పుడు రుణమాఫీ కూడా కొంతమందికి కొన్ని చోట్ల కాలేదు, ఇంకా కూడా ఆఫీసులో కొన్ని తిరుగుతున్నారు సార్.
రుణమాఫీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల బ్యాంకర్స్ కొంతమందిని చేస్తున్న మాట నిజం. వాటి ఏమన్నా తేడా ఉంటే కూడా వాటి నెంబర్లు ఇచ్చి ఏ అగ్రికల్చర్ వాళ్ళకి మా డిప్యూటీ సీఎం గారు వాళ్ళకి సూచన చేయటం జరిగింది. నేను 3 రోజుల కింద కూడా మొదలు రివ్యూ మీటింగ్లో బ్యాంకర్స్ సమావేశంలో గట్టిగా రైతు రుణమాఫీ కాని వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొని మళ్ళీ ఒకసారి చేయమని అంటారు. తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ ఇస్తాం.
సార్, సర్పంచ్ పదవులు అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు. ప్రజలు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి చాలా అవస్థపడుతున్నారు సార్, అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. దీనిపైన మీరేమంటారు?
అందుకనే స్పెషల్ ఆఫీసర్లు మొన్ననే నాకు తెలిసి 2-3 రోజులు అయింది. ఎండిఓలు వీళ్ళని కూడా ఎంపీటీసీల పదవీ కాలమే ఇప్పుడే వేశారు. ప్రస్తుతం ఇప్పుడే గాడిన పడుతుంది. సెక్రటరీలు వీళ్ళు వచ్చి చేసి వాళ్ళు కూడా సెక్రటరీలు ఇన్ఛార్జీలు గ్రామాల్లో తిరిగి ముఖ్యంగా డెంగ్యూ వీటి దోమల మీద యుద్ధ ప్రాతిపదిక మీద కార్యక్రమాలు చేపడుతున్నారు.
సార్, గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగాలు కల్పించారు?
మీరు చూశారు కదా, ఆల్రెడీ 36,000 35 నుంచి 40,000కు ఆల్రెడీ అలాట్మెంట్ ఉద్యోగాలు కూడా ఇచ్చారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చేస్తున్నారు, డిఎస్సి ప్రకటించారు.
సంవత్సర కాలంలోనే 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో అందుట్లో ఇప్పటికే 65-50% అయినాయి. తప్పకుండా అనుకున్న ప్రకారం నిరుద్యోగ యువతకి తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని ఆశిస్తున్నాం.
సార్, ప్రజా సమస్యలపైన మీరు మండల స్థాయి లీడర్గా ఎలాంటి సేవలు అందిస్తున్నారు సార్?
ఏదైతే సంక్షేమ పథకాలు పూర్తి అట్టడుగు స్థాయికి లేని వాళ్ళు ఉన్నదో అక్కడ ఉన్నటువంటి మా గ్రామాల్లో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో మా కమిటీలు ఉన్నాయి. కమిటీల ద్వారా తీసుకొని వాటి తప్పకుండా పెన్షన్లు కానీ రేషన్ కార్డ్స్ కానీ ఆల్రెడీ అప్లికేషన్లు ఇచ్చాం. రేపు కూడా వచ్చిన కాడ నుంచి వచ్చినాక తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా తప్పకుండా ఇస్తాం.
సార్, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి సార్, మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? మహిళా ఓటర్లకు కానీ నిరుద్యోగులకు కానీ?
లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్లయితేనే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి జరిగిద్ది. పైన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మేము జనంలోకి వెళ్తాం.